నమస్కారం ప్రజలారా. మా జగనన్న తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటు చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నమాట అది అందరికీ తెలిసినటువంటి విషయమే. నేనేం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. అందులో భాగంగానే మనం పదహారు నెలలు జైల్లో ఉన్నాం కాబట్టి అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని ఖచ్చితంగా జైల్లో పెట్టాలా, ఏదో ఒక రకంగా కక్షపూరితమైనటువంటి ఏదో ఒక కేసు పెట్టి లోపలేయాలనేటువంటి లక్ష్యంగానే ముందుకు పోయినాడు మా జగనన్న. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఏంటంటే, chandrababu నాయుడు గారిని ఏ విధంగా జైలుకు పంపినారు, ఏ విధంగా తప్పుడు కేసులు కట్టినారు అనేది ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. మనమైతే దాన్ని ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనం ఆ రోజు తప్పకుండా chandrababu నాయుడు గారు లోపలేయాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకొని లోపలైతే వేసినాం. ఈరోజు అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే అతి ఉత్సాహంగా జగనన్న కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఎవరైతే పనిచేస్తుంటారో వారికి ఈరోజు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఏంది కథ అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ముమ్మాటికి కుట్రే, అవును నూటికి రెండు వందల పర్సెంట్ కుట్రే కదా, కుట్ర చేసినారనే కదా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా chandrababu నాయుడు గారికి మద్దతుగా నిలబడినారు. అదే మా నాన్న పదహారు నెలలు జైల్లో ఉంటే ఏ ఒక్కడు కూడా అన్నకు మద్దతుగా నిలబడినాడా? అప్పుడు ఉండేటువంటి కుటుంబ సభ్యులు తప్ప బయట వాళ్ళు ఎవరు కూడా అన్నకైతే నిలబడలా. ఎందుకు నిలబడతారు? మనం ఎటువంటి పనులు చేసాంలే. కానీ chandrababu అరెస్టుకు పై స్థాయిలోనే పథకం, ఏకకాలంలోనే మూడు విభాగాల్లో ఫైలు మాయం. ఈ ఫైళ్ళు ఏడికి పోయినాయి? జగనన్న ఇది తప్పు కదా, మనం ఈ విధంగా చేయటం తప్పు. మనం అంటే లూటీ చేసి సూట్ కేసులు కంపెనీలు పెట్టి ఏ విధంగా మనమైతే దోచుకున్నాం అనేది అందరికీ తెలుసు. అందులో భాగంగానే మనం పదహారు నెలలు ఉండాల్సి వచ్చింది. ఏ తప్పు చేయకుండానే chandrababu నాయుడు గారిని దేనికైతే జైల్లో పెట్టేయాల్సి వచ్చింది అనేది ఈడ అంశం. అందరూ కలిసే ఆ పని చేశారు. సీఎంఓ, సిఐడి, స్కిల్ డెవలప్మెంట్ విభాగం కలిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. మరి సీఎంఓ, సిఐడి, స్కిల్ డెవలప్మెంట్, అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ ఎవరు? కొండూరు అజయ్ రెడ్డి అనేటువంటి వ్యక్తి. ఆ కొండూరు అజయ్ రెడ్డిని ఈరోజు విచారణ చేసి జగనన్న ఏమి చేసినాడు అనేది మొత్తం బయటపెడతాడు కదా. మరి కొండూరు అజయ్ రెడ్డిని విచారణ చేయండి, ఒక సిట్ వేయండి కొండూరు అజయ్ రెడ్డి మీద. వాళ్ళ తల్లిగారు కూడా ఇంతకుముందు శాసనసభ్యురాలుగా పనిచేసినారు. మరి ఈరోజు అజయ్ రెడ్డి గారి మీద ఒక సిట్ వేసినారు అంటే సీఎంఓలో ఏం మాట్లాడుకున్నారు, అదేవిధంగా సిఐడి ఏం మాట్లాడినారు, స్కిల్ డెవలప్మెంట్ కొండూరు అజయ్ రెడ్డి ఏందనేది మొత్తం తెలిసిపోతుంది కదా ఒకటే రోజు. మరి ఈ రాధాంతం అంతా ఎందుకు? మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దేనికైతే నిర్లక్ష్యంగా ఉన్నది అనేది కూడా నా యొక్క ఇదేనమాట. ఫైళ్ళ మాయంతోనే కేసుకు బీజం.
ఫైళ్ళు మాయమవుతాయి, ఏదన్నా మాకు మేము ఏదన్నా ఇది చేస్తుంటే ఆ ఫైళ్ళే రా కాలిపోతాయి వాటంతటికయ్యే. ఎందుకంటే లైట్ ఫోక్స్ ఎక్కువైంది అందుకని రగులుకున్నాయని కూడా చెప్పొచ్చు. రకరకాలుగా చెప్పేటువంటి మాకు మేము అబద్ధాన్ని ఇది నిజంగా చిత్రీకరించేదానికి మాకు మించినటువంటి దిట్ట మా పార్టీలో, మా ycp పార్టీలో ఉండేటువంటి మనుషుల కంటే ఎవరు కూడా ఉండరు అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నా స్టేట్మెంట్ను సిఐడి మార్చేసింది. నాడు స్కిల్ ప్రాజెక్టుకు సవ్యంగా జరిగింది, నిబంధనల ప్రకారమే చెల్లింపులు చేశారు, నిబంధనల ప్రకారమే చెల్లింపులు అయితే చేసినారని చెప్పి ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయితే చెప్తాడు. ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు చెప్తారు. సరే, అందులో భాగంగా ఇంకా ఇంకా ఉన్నది ఏందో చూద్దాం. నాడు కుట్రలు చేసింది అధికారుల్లో కొందరు ఇంకా అదే స్థానాల్లో ఉన్నారు. ఎవరైతే నారా chandrababu నాయుడు గారి ఎవరైతే నారా chandrababu నాయుడు గారి అరెస్టుకు రంగం సిద్ధం చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు అదే స్థానాల్లోనే ఇంకా కొనసాగుతున్నారు అంటే తప్పకుండా వీళ్ళ మీద విచారణ ఉంటుంది, విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. సీఎంఓలో నుంచి చెప్పిందా, సిఐడి చెప్పిందా, స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ చెప్పినాడా, లేదు ముగ్గురు కలిసి ఏకమైతేనే ఈ విధంగా చేసినారని చెప్పి మన రమేష్ గారు అయితే చెప్తా ఉన్నారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆయన అయితే చెప్తా ఉన్నాడు. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఎవడైతే ఉన్నాడో చైర్మన్, ఆ చైర్మన్ పడితే మొత్తం బయటకు వచ్చాయనేది నా యొక్క ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బాబును అరెస్టు చేయాలని జగన్ అనేవారు. దాంతో నాటి సీఎం సలహాదారులు అందరూ కొందరు ఉత్సాహంగా పనిచేశారు. అదో బాబును అరెస్ట్ చేయాలని జగన్ అనేవాడంట. ఎందుకో మనం లంగా చేసి మనం లోపల పోయినాం, chandrababu నాయుడు ఏమి చేయకపోయినా సరే సీఎంఓ నుంచి అదేవిధంగా సిఐడి, స్కిల్ డెవలప్మెంటు ఈ మూడు డిపార్ట్మెంట్లు కలిసి chandrababu నాయుడిని అరెస్ట్ చేయాలా, ఏమైనా చేయండి బా, chandrababu నాయుడిని జైల్లో పెట్టాలా అనేది మా అన్న లక్ష్యం. మా అన్న కళ్ళల్లో ఆనందం చూసేటానికి అప్పుడు ఉన్నటువంటి అధికారులు అతి ఉత్సాహంగా అయితే పనిచేసినారు. ఈరోజు వాళ్ళను విచారణ చేసే నిజ నిజాలు ఏందనేది, ఏంది కథ, ఏంది కార్యక్రమాన్ని, దేనికి చేయాల్సి వచ్చింది, జగనన్న కళ్ళల్లో ఆనందం చూసేదానికి మాత్రమే ఈ యొక్క chandrababu నాయుడు గారి అరెస్టు తప్ప వేరేది ఏమీ లేదు. ఆ కేసులో అంత పస ఉంటే chandrababu నాయుడు గారు నిజంగానే ఆయన అవినీతి చేసి ఉంటే, ఆయన నలభై సంవత్సరాల రాజకీయంలో అవినీతి కన్నా చేసి కన్నా ఉంటే మరి దేనికి ఇన్ని రోజులు దేనికి ఆయన బయటకు ఎందుకు వచ్చాడు? ఆ కేసులో పసలేదు, దాంట్లో సత్తా లేదు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా ఏ రోజైతే chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశామో ఆ రోజే మనం ఓడిపోయినట్టు లెక్క జగనన్న అని నేను ఆనాడే చెప్పిన, ఈరోజు కాదు. అదేవిధంగా సమగ్ర విచారణకు డీజీపీకి లేఖ రాశా. ఏబిఎన్ డిబేట్లో రిటైర్డ్ ఐఏఎస్ పివి రమేష్, అది కథ. అదేవిధంగా చూడు, సమగ్ర విచారణకు డీజీపీకి లేరా? యా సూపర్, రాయండి, సమగ్ర విచారణ చేయండి, సిట్ వేయండి. ఎవరైతే సీఎంఓలో ఉన్నారో వాళ్ళు, ఎవరైతే సీఎంఓలో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ మీద వేయండి. అదేవిధంగా సిఐడిని పిలిచండి, సిఐడి మీద విచారణ, సిఐడిలో ఉన్నటువంటి అప్పుడు అధికారి ఎవడైతే ఉన్నాడో విచారణ చేయండి. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని విచారణ చేయండి. అందరినీ కూడా విచారణ చేయండి అని నేను చెప్తున్నా. ఆడిటర్ను అడ్డంగా వాడేశారు. బాబు అరెస్ట్ నాడు మహాకుట్ర, జగన్ ఆదేశించాడు, ఆడిట్ సంస్థ పాటించింది. విచారణ తీరుపై ఆనాడే అనుమానాలు. ఐసీఏఐకి తాజాగా ఆ సంస్థ ఫిర్యాదు. స్కిల్ మేలు కనిపిస్తున్న సెంటర్లు, టెక్నాలజీ ఏది పరిశీలన చేయొద్దంటూ హుకుం. అంటే ఏది కూడా పరిశీలన అయితే చేయొద్దు, మీరు కేవలం అరెస్ట్ అంతే. మీరు అక్కడికి పోయి మీరు ఆడ పరిశీలన చేసి ఏమేమి ఎక్విప్మెంట్ ఉన్నది, ఏమేమి యంత్రాలు ఉన్నాయి, ఏంది కథ, ఎంతమంది స్కిల్ డెవలప్మెంట్ ద్వారా లబ్ధి పొందినారు, ఇవన్నీ ఏమొద్దు, అరెస్ట్ చేయాల్సిందే చేయాల్సింది అంతే. అదే అన్న లక్ష్యము. అదేవిధంగా ఆడిట్ సంస్థకు షరతులు పెట్టిన జగన్ ఆయన కోరినట్టుగానే నివేదిక చేతికి. ఇది జరిగిన ఏడాది తరువాత నిజం వెలుగులోకి. ఇది కథ. రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ chandrababu నాయుడు గారిని నేను ycp పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని అయినప్పటికీ నారా chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేయటం అనేది నేను ఆ రోజే తీవ్రంగా ఖండించినటువంటి మాట వాస్తవం. అదేవిధంగా చూసుకుంటే మనం ఏదో మనం ఎందుకులే ఆ మాటలన్నీ మాట్లాడకూడదు. నేను కూడా ఎందుకంటే మా పార్టీలో చాలా గౌరవంగా ఉండేటువంటి వ్యక్తిని నేను కాబట్టి, నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని కాబట్టి, మీరు తప్పకుండా ఎటువంటి విచారణ అయినా సరే చేసి నిజ నిజాలని రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసినట్టయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం మంచి పని చేసిందనుకో. ఇది ఒక నారా chandrababu నాయుడు గారి అక్రమ అరెస్టు గురించే నేను చెప్పడం లేదు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అక్రమంగా కేసులు కట్టినారు, ఏ విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసినారు, బైండ్ ఓవర్లు ఏ విధంగా చేసినారు, ఏ విధంగా పోలీసు వ్యవస్థ ఏ విధంగా తయారైంది మా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లోనని చెప్పి కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.